రవలి, ఓ రవలి, జల్ది రావే, సలిపోక ముందుకు సరసర అమ్ముకొచ్చుకుందాం చెద్దర్లు.
అయ్యో, నీకు సరసర అంటే నాకు సురుసురు అంటాంది. అచ్చేదాకా పానం ఆగుతలేదా?
నీ అబ్బా, పానం కాదే పాపి, చలి పెట్టినప్పుడే నాలుగు చెద్దర్లు అమ్ముకొచ్చుకుంటే 4 రూపాయలు వస్తాయి. ఎండెళ్ళినాక ఎవరు కొంటాడే?
ఈ ఎగిర్తం చెద్దరు కప్పుకున్నప్పుడు ఉండాలి, అమ్మేటప్పుడు కాదు.
అది ఉండాలంటే.
ఆ మాటకు మాట మా మారెత్తాను గాని పోదాంపా.
అట్లా మర్రెత్తేనే మీ మొగోళ్ళు మా మాట వింటారు, లేకపోతే మమ్మల్ని తిరమర చేస్తారు.
అబ్బో, ఎంత తీరమర చేసినా ఆఖరికి మాడిపోయేది మేమే గాని. ఇగో రవలి, పాత చెద్దర్లు ఇస్తే కొత్త చెద్దర్లు ఇద్దాం. నా ఉపాయం ఎట్లున్నదే?
ఉపాయం మంచిగానే ఉంది గాని పాత చెద్దర్లు కొత్త చెద్దర్లు ఇస్తామంటే నమ్ముతారా?
నమ్మొద్దురా, అడుక్కు తిను.
ఎందుకు నమ్మరే పిసదానా? చింత గింజలకు చీరలు ఇస్తాం, కుడకలకు చక్కెర ఇస్తాం, ఎంటుకలకు గిన్నెలు ఇస్తాం. గవ్వన్నీ నమ్మినోళ్ళు పాత చెద్దర్లకు కొత్త చెద్దర్లు ఇస్తామంటే ఎందుకు నమ్మరే?